హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన స్టోరీ చెప్పే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా కావ్య? శాలిని మాటలు పట్టించుకొని నిన్ను నువ్వు బాధ పెట్టుకోవద్దు. బాధ? ఇప్పుడు నేనేమైనా ఆనందంగా ఉన్నానా కొత్తగా బాధపడటానికి? తను కరెక్టే చెప్పింది. విడాకులు తీసుకుంటే ఇద్దరికీ మంచిది. మన పేరెంట్స్ గురించి ఆలోచించావా? మీరు ఆలోచించారా ఏ రోజైనా? మీరు అలా ఆలోచించి ఉంటే మన బ్రతుకు ఇలా ఉండేవి కావు. ఆ రోజు మా అమ్మ గురించి ఆలోచించే కదా పెళ్ళికి ఒప్పుకున్నాను. అవును, స్వార్థంతో ఆలోచించి కేవలం మీ అమ్మ గురించి ఆలోచించి పెళ్లి చేసుకున్నారు. తర్వాత నా గురించి కానీ నా తల్లి గురించి కానీ ఆలోచించారా? అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు కావ్య? సూటిగా చెప్పు. బ్రతికితే పూర్తిగా భార్యాభర్తలాగా బ్రతకాలి, లేదా విడిపోవాలి. మొదటిది మీరు ఎలాగో చేయరు, కనీసం రెండోదైనా చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మొక్కై వంగనిది మానై వంగదు. ఇంకా నటించి అటు మీ అమ్మగారిని మా అమ్మగారిని మోసం చేయడం నా వల్ల కావట్లేదు. దయచేసి నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి. ఇంకా మీరు ఇక్కడే ఉంటే నేను ఏం మాట్లాడతానో నాకే తెలియదు అంటూ ఏడుస్తూ శ్రావ్య చేతులు జోడించింది హరికి. వెంటనే రాయిలా అక్కడి నుంచి కదిలి తిరిగి హాల్లోకి వచ్చాడు. ఆ తర్వాత ఏడ్చి ఏడ్చి ఆదమరిచి నిద్రపోయింది. హరి బాల్కనీలోకి వెళ్ళాడు. నిండు చందమామను చూస్తూ కూర్చున్నాడు. అతని కళ్ళల్లో నీళ్లు అతనికి తెలియకుండానే జారిపడుతున్న అతని మీదకి చంద్రబింబంలో కావ్య అతనికి ఎంతో అందంగా కనిపించింది. అతనికి తెలియకుండానే అలా చైర్లో కూర్చొని నిద్రపోయాడు. నీ భర్త నుంచి విడాకులు తీసుకో అన్న మాటలు కావ్య చెవిలో మ్రోగుతూ ఉండగా హఠాత్తుగా మెలకువ వచ్చింది. హరి గదిలో కనిపించలేదు ఆమెకు. అతన్ని వెతుక్కుంటూ బాల్కనీలోకి వచ్చింది. ముడుచుకొని వణుకుతూ పడుకొని ఉన్నాడు అతను. కావ్యకి గుండె తరుక్కుపోయింది. వెంటనే గదిలోకి వెళ్ళి దుప్పటి తీసుకుని వచ్చి కప్పింది. ఇప్పుడు అతనికి కొంచెం వెచ్చగా ఉన్నట్లు అనిపించింది. ఆ సమయంలో అతని మొహంలో చాలా అమాయకంగా అనిపించింది. అతని తల మీద చేత్తో నిమిరి ప్రేమగా ముద్దు పెట్టుకుంది కావ్య. హరిని పూర్తిగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసింది.
హరి దీన్ని భరించలేకపోతున్నాడు. కావ్య జ్ఞాపకాలు అతన్ని బాగా వెంటాడుతున్నాయి. కావ్య ఆలోచనల్లో అతను మునిగిపోయి ఉండగా, ఏంటి సార్ ఈ మధ్య బాగా బిజీ అయిపోయారు, కనీసం పలకరించడం కూడా లేదు అంటూ పక్కకొచ్చి కూర్చుంది శాలిని. హరి సమాధానం ఇవ్వలేదు. హలో సార్, మీతో నేను మాట్లాడేది అంది మళ్ళీ. ఏం లేదు శాలిని అన్నాడు చిరాగ్గా. అది గమనించిన శాలిని ఒంట్లో బాగోలేదా అంటూ నుదుటి మీద చేయి వేసింది. హరి వెంటనే ఆమె చేతిని పట్టుకొని పక్కకు తీయబోతూ ఉండగా సరిగ్గా అప్పుడే కావ్య, మాలతి, రాజేష్ అక్కడికి వచ్చారు. ఒక మనిషిని అర్థం చేసుకోవడానికి ఎంత సమయం పడుతుందో కానీ అపార్థం చేసుకోవడానికి అందులో 1% కన్నా తక్కువ సమయమే పడుతుంది. ఇక్కడ హరి విషయంలో ఇది నిజమయ్యింది. వాళ్ళిద్దరిని అలా చూసిన కావ్య వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. కావ్య ఎలారా అంటూ పిలిచింది శాలిని. నాకు కొంచెం పని ఉంది అంటూ వెనక్కి తిరిగింది. 5 minutes వెళ్ళిపోదువు కానీ. కావ్య మేము బయట వెయిట్ చేస్తుంటాం, వచ్చేయ్ అని రాజేష్, మాలతి ఇద్దరు బయటికి వచ్చారు. కావ్య వచ్చి కూర్చుంది. ఎలా ఉన్నారు మీ భర్త, కొంచెమైనా మారారా అని అడిగింది శాలిని. మారడానికి ఆయనేం చెడ్డవారు కాదు, అయినా మారాల్సిన అవసరం ఆయనకి లేదు, మార్చాల్సిన అవసరమూ నాకు లేదు. ఆయనకు చెప్పేశాను విడాకులు తీసుకుందామని. హరికి పట్టరాని కోపం వస్తుంది ఎందుకో కావ్య మాటలు వింటుంటే. ఏమన్నారు అని అడిగింది శాలిని. ఇంకా ఏం చెప్పలేదు, ఈరోజు మళ్ళీ మాట్లాడాలి. ఏదో ఒకటి త్వరగా తేల్చుకో, కలిసి ఉంటే జీవితాంతం సంతోషంగా ఉండండి, లేదా వీలైనంత త్వరగా విడిపోండి అని చెప్పింది. సరే నేను వెళ్తాను, మీరు మాట్లాడుకోండి అని చెప్పి అక్కడి నుండి వచ్చేసింది కావ్య. హరి చేతులు నలుపుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. శాలిని మాట్లాడటం స్టార్ట్ చేసింది. ఎంత అన్యాయమో చూడు, ఒక అమ్మాయిని లవ్ చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అదే తప్పు. ఇప్పుడు మళ్ళీ ఈ అమ్మాయితో సరిగ్గా ఉండకుండా తనని బాధ పెడుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టో నువ్వే చెప్పు. అంటే అతని ముందు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అంటుంది కదా కావ్య, అతను అమ్మాయిని చాలా సిన్సియర్గా ఇష్టపడవచ్చు, అందుకే కావ్యతో అలా బిహేవ్ చేస్తున్నాడేమో. అవును నువ్వు చెప్పింది కరెక్టే, అమ్మాయిని జస్ట్ లవ్ మాత్రమే చేశాడు, కానీ కావ్యని పెళ్ళి కూడా చేసుకున్నాడు. ఇక్కడ అతను ఒక తప్పు చేశాడు, ఇప్పుడు మరో తప్పు చేస్తున్నాడు. మొదట ఆ ప్రేమించిన అమ్మాయి గురించి ఆలోచించేవాడైతే కావ్యను పెళ్లి చేసుకోడు. రెండోది, ఆ మొదటి అమ్మాయి గురించి ఇప్పుడు ఆలోచించకూడదు. హరి శాలిని మాటలను శ్రద్ధగా వింటున్నాడు. అంటే ఇప్పుడు అతను ఆ ముందు లవ్ చేసిన అమ్మాయిని మర్చిపోవాలంటావా నువ్వు? ఇప్పుడు మనిద్దరం కొంచెం రియాలిటీగా ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు అతను కావ్యను వదిలేసి మొదట ప్రేమించిన అమ్మాయి దగ్గరికి వెళ్తే యాక్సెప్ట్ చేస్తుందా? ఇంకా కావ్య అతన్ని ప్రేమిస్తుంది. ఆమె ప్రేమను కూడా అతను అర్థం చేసుకోవాలిగా. మరొక విషయం ఏమిటంటే, ఈ అమ్మాయి ప్రేమేమో కానీ కావ్య ప్రేమను మాత్రం దూరం చేసుకుంటే అతని కన్నా దురదృష్టవంతుడు మరొకడు ఉండడు. ఎందుకంటే కావ్య అతన్ని ఎంతగా లవ్ చేస్తుంది అతను అనుకోవడం ఏమో కానీ ఆ ముందు అమ్మాయి కూడా అతన్ని అంతగా లవ్ చేస్తుందో లేదో నాకు అనుమానమే. కానీ కావ్య ఇప్పుడు అతనంటే ఎలాంటి ఇష్టము ప్రేమ లేదని చెప్తుంది కదా అని అడిగాడు హరి. శాలిని ఒక చిన్న నవ్వు నవ్వింది. నిజంగా కావ్యకి అతని మీద ప్రేమ లేకపోతే ఆ రోజు నేను విడాకులు తీసుకోండి అని అన్న వెంటనే తన కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు ఎందుకు వస్తాయి? ఆశ్చర్యంగా చూశాడు హరి. ఆమె అతన్ని ఎంతగా ప్రేమిస్తూ ఉందో ఆమె భర్త గురించి మాట్లాడేటప్పుడు ఒక్కసారి తన కళ్ళల్లోకి చూడు, నీకే అర్థమవుతుంది. మరి అతను కావ్యకి అన్యాయం జరగకూడదు అని తను మొదట ప్రేమించిన అమ్మాయిని వదిలేస్తే అప్పుడు తనకి అన్యాయం చేసినట్టు అవదా? నీ డౌట్ కరెక్టే. ఇక్కడ తప్పు కావ్యది కాదు, ఆ అమ్మాయిది కాదు, ఇలా ఇద్దరిని ఎటూ కాకుండా చేస్తున్న అతనిది. కానీ ఒకటి నిజం, ప్రేమించిన అమ్మాయిని పరిస్థితులను బట్టి వదులుకోవడం దురదృష్టం అవుతుంది. కానీ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని వదులుకోవడం అంటే మాత్రం అది క్షమించరాని తప్పు అవుతుంది. అయితే కావ్యకు విడాకులు తీసుకోమని ఎందుకు చెప్తున్నావు? దానికి ఒక రీజన్ ఉంది. కావ్య జీవితం గురించి ఆమె భర్త ఏమాత్రం ఆలోచించినా అతను కావ్యకు ఎట్టి పరిస్థితుల్లోనూ విడాకులు ఇవ్వడు. ఒకవేళ ఇచ్చాడు అంటే అతను కావ్యకి భర్తగా పనికి రాడు అని అర్థం. అలాంటి వాడితో ఉండటం కన్నా ఒంటరిగా బ్రతకడం మంచిది. శాలిని, నిన్నొకటి అడగనా? కావ్య గురించి ఇంతగా ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నావు? కావ్య చాలా మంచిదని తెలిసినప్పటి నుంచి అని చెప్పగానే నవ్వాడు హరి.
కావ్య చాలా డల్గా కూర్చొని ఉంది బాల్కనీలో. ఏమైంది చిట్టి తల్లి, అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా? ఆప్యాయంగా అడిగింది కాత్యాయని. కావ్య తల నిమురుతూ, ఏం లేదమ్మా, కొంచెం మనసు బాగాలేదు అంతే అంటూ కాత్యాయని ఒళ్ళో కావ్య తల పెట్టుకొని పడుకుంది. హరి అప్పుడే బాల్కనీలోకి వస్తూ వీళ్ళిద్దరి మాటలు విని ఆగిపోయాడు అక్కడే. కావ్య మనసులో ఎంతో బాధ ఉంటే తప్ప. నిజం చెప్పురా, ఏమైంది? నువ్వు అల్లుడు గారు ఏమైనా గొడవ పడ్డారా? ఒక్కటి అడుగుతాను, నిజం చెప్తావా? నువ్వు మీ ఆయన బాగానే ఉన్నారా? నిన్ను బాగానే చూసుకుంటున్నారా? అంతా బాగానే ఉందమ్మా, అలా అంటావేంటమ్మా? అదేం లేదు, మేమిద్దరం బాగానే ఉన్నాం. మీ అత్తయ్యను అన్న వదినను మోసం చేసినట్లు నన్ను కూడా మోసం చేయాలి అనుకుంటున్నావా? చూడు కావ్య, నీకు అబద్ధం చెప్పడం రాదు. పైగా నేను వచ్చిన మొదటి రోజే అంతా చూశాను కావ్య. నన్ను చూసి మీరిద్దరు పడకలు తీయడం నేను వచ్చిన మొదటి రోజే కిటికీలో నుంచి చూశాను. తన మాటలకి ఉలిక్కిపడి లేచింది కావ్య. నేను నిన్ను ఎందుకు అడగలేదు అంటే, మీ ఇద్దరి మధ్య శారీరకంగా సంబంధం ఉన్నా లేకపోయినా మీ ఇద్దరి మధ్య మంచి స్నేహాన్ని చూశాను. అది ప్రేమగా భార్యాభర్తల సంబంధంగా మారడానికి ఎంతో సమయం పట్టదు అనుకున్నాను. కానీ ఇప్పుడు మళ్ళీ మీ ఇద్దరికి ఏమైందో తెలియదు. ఇద్దరూ బాధపడుతున్నారు. అల్లుడు గారు కూడా సరిగ్గా భోజనం కూడా చేయడం లేదు. మన వల్ల ఒకరు ఎప్పుడూ అలా బాధపడకూడదు. నా చేత చెప్పించుకునే అంత చిన్నదానివి కాదు. అందుకే నేను ఈ విషయంలో ఇంతకు మించి మాట్లాడను. ఏదైనా ఉంటే మీరు మీరు మాట్లాడుకొని పరిష్కరించుకోండి. రేపు నేను ఊరికి బయలుదేరుతున్నాను. ఎక్కువగా ఆలోచించకు, అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు కావ్య. కావ్య మౌనంగా తలదించుకొని కూర్చొని ఉంది, ఏమీ మాట్లాడకుండా. చూడు బంగారు తల్లి, ఏదైనా నీకు బాధ వేస్తే అమ్మ బాధపడుతుందని ఆలోచించి ఒక్కదానివే కుమిలిపోకు, అర్థమైందా? నీ బాధలు ఎవరితో చెప్పుకోవని నాకు బాగా తెలుసు. నిన్ను అలా పెంచాను చిన్నప్పటి నుంచి.
కానీ నాతో చెప్పు, నేనేమి బాధపడను. కాత్యాయని గొంతు పూడుకుపోయింది. కావ్యకి కూడా ఒక్కసారిగా ఏడుపు వచ్చింది. ఏడవకమ్మా ప్లీజ్ అంటూ కాత్యాయనిని అమాంతంగా కౌగులించుకుంది. ఇదంతా చూస్తున్న హరికి తనకు తెలియకుండానే కళ్ళ వెంపటి నీళ్లు వచ్చేశాయి. వాళ్ళిద్దరి బాధకి తనే కారణం అనిపించింది. కావ్య తన వల్ల బాధపడుతుందని మనసులో అనుకున్నాడు. వెళ్ళొస్తాను బాబు, జాగ్రత్తగా వెళ్ళరండి అత్తయ్య. జాగ్రత్తమ్మా. నేను సరే, మీరు జాగ్రత్త. చెప్పిందంతా గుర్తుపెట్టుకో కావ్య అంటూ కావ్యను దగ్గరికి తీసుకొని ప్రేమగా తల మీద ముద్దు పెట్టుకుంది. మొక్కు తప్పకుండా పూర్తి చెయ్యి కావ్య. అల్లుడు గారు, మీరు కావ్య మొక్కు గురించి ఇచ్చిన మాట గుర్తుపెట్టుకోండి అంటూ గుర్తు చేసింది హరికి. అలాగే అత్తయ్య గారు, అంతా నేను చూసుకుంటాను, మీరు నిశ్చితంగా ఉండండి. కావ్య ఏమైనా అల్లరి చేస్తే కొంచెం చూసుకో బాబు అంటూ హరి తల నిమిరింది. హరి నవ్వుతూ, మీరేమి కావ్య గురించి దిగులు పడకండి, నేను చూసుకుంటాను. నాకు తెలుసు బాబు, నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. సరే నేను వెళ్ళొస్తాను అని బస్సు ఎక్కింది కాత్యాయని. బస్సు బయలుదేరగానే కావ్య చిన్న పిల్లలాగా ఏడుపు స్టార్ట్ చేసింది. అది చుట్టూ ఉన్న అందరూ వాళ్ళనే చూస్తున్నారు. ఊరుకో కావ్య, అత్తయ్యని మళ్ళీ రమ్మంటానులే, ప్లీజ్, అందరూ మనల్ని చూస్తున్నారు అంటూ లాలనగా భుజం చుట్టూ చెయ్యి వేసి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. రేయ్ రాజేష్, నాకు ఒక డౌట్ రా. ఏంటి? కావ్య శాలిని మాటలు విని పదే పదే విడాకులు అడుగుతుంది. కావ్యకి ఎలా దగ్గర అవ్వాలో అర్థం కావట్లేదు. రాజేష్ ఒక్క క్షణం షాక్ అయ్యాడు. ఆ మాట్లాడేది హరేనా అని, ఇది కళ నిజమా అని. రే బావా, నన్ను ఒక్కసారి గిల్లరా.
చూసావా, నువ్వు కూడా నన్ను నమ్మడం లేదు, ఇంకా కావ్య ఎలా నమ్ముతుంది నీరసంగా అన్నాడు. మేము నమ్మడం పక్కన పెట్టు, ఇప్పుడు తమరిలో ఇంత సడన్గా ఈ మార్పు ఎందుకు వచ్చిందో తెలుసుకోవచ్చా? ఒక్కసారి కళ్ళు మూసుకున్నాడు హరి. ఎదురుగా చిరునవ్వుతో కూడిన అందమైన అమాయకమైన కావ్య ముఖం కనిపించింది హరికి. ఇక చెప్పడం మొదలుపెట్టాడు. రే బావా, పెళ్ళికి ముందు కావ్య నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు నేను తన ప్రేమను రిజెక్ట్ చేశాను. శాలిని మీద ప్రేమతో అప్పుడు నాకు అది పెద్దగా తప్పనిపించలేదు. నాకు కావ్యతో నాకు పెళ్ళైన మొదటి రోజు తను నాతో చెప్పింది, మీ మీద ప్రేమని చంపుకొని నేను ఈ పెళ్లి చేసుకున్నాను.
అని తనే అలా చెప్పింది కదా అని నేను అలానే శాలినితో లవ్ కంటిన్యూ చేశాను. అప్పుడు కూడా నాకు తప్పనిపించలేదు.
మా పెళ్ళయ్యాక శాలిని నన్ను కాఫీ షాప్కి రమ్మన్నప్పుడు వెళ్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉన్న టైంలో కావ్య వచ్చి నా మూలంగా మీరు ప్రేమిస్తున్న అమ్మాయికి దూరం కావద్దు, అది నాకు చాలా గిల్టీగా ఉంటుంది అని చెప్పింది. అప్పుడు నేను తనని కలవడానికి వెళ్ళాను. అప్పుడు కూడా అది పెద్ద తప్పు అనిపించలేదు. కానీ శాలిని వచ్చి కావ్యని విడాకులు తీసుకో అని చెప్పినప్పుడు కావ్య కళ్ళల్లో నీళ్లు చూశానురా. అప్పుడేదో తెలియని గిల్టీ ఫీలింగ్, తను నా వల్ల ఏడుస్తుంది అని. అలాగే కావ్య శాలినికి చెప్పినట్టే నాకు విడాకులు కావాలి అని అడిగినప్పుడు నాకు ప్రాణం పోయినట్టు అనిపించింది. చివరికి కావ్య వాళ్ళ అమ్మను కూడా బాధ పెట్టాను. ఏంట్రా నువ్వనేది అన్నాడు రాజేష్ ఆశ్చర్యంగా. అవునరా, ఆవిడికి కూడా తెలిసిపోయింది మేము ఇద్దరం విడివిడిగా ఉంటున్నాము అని. ఆవిడికి తెలిసిపోయింది. కావ్యకి చెప్పి చాలా బాధపడింది. శాలిని నన్ను ఒకే ఒక్క ప్రశ్న వేసింది. కావ్యకి తన భర్త అంటే ప్రేమ లేకపోతే విడాకులు తీసుకోమని చెప్పినప్పుడు తన కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వస్తాయి అని. అప్పుడు అనిపించిందిరా చాలా పెద్ద తప్పు చేశానని, ఇప్పుడు దాన్ని సరిదిద్దుకోవాలి అని. ఎక్కడ నేను గిల్టీగా ఫీల్ అయ్యి శాలిని దూరం చేసుకుని బాధపడతానా అని, నా మీద ప్రేమ లేదు అని చెప్పిందని విషయం శాలినితో మాట్లాడిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. పిచ్చిదిరా కావ్య. రాజేషు హరి కళ్ళలో ఫస్ట్ టైం నీళ్లు చూస్తున్నాడు. రేయ్ అని రాజేష్ హరి భుజం మీద చేయి వేయగానే వెంటనే చిన్న పిల్లాడిలా ఏడుస్తూ తనని హగ్ చేసుకున్నాడు. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందిరా తనని నేను ఎంత బాధ పెట్టానో. తను ఇప్పటి వరకు తను ఏం చేసినా నా మీద ఉన్న పిచ్చి ప్రేమతోనే చేసింది అని అర్థమయ్యింది. రేయ్ ఊరుకోరా, అప్పుడు ఏమైంది? కావ్యకి ఇదంతా అర్థమయ్యేలా చెప్పు, తను అర్థం చేసుకుంటుంది, నాకు నమ్మకం ఉంది. ముందు ఇంటికి వెళ్ళరా, కావ్యను ఫేస్ చేయాలంటే ఎలాగో ఉందిరా. రేయ్ అంతా మంచే జరుగుతుంది, వెళ్ళరా అంటూ ఇంటికి పంపించాడు హరిని. ఇంటి తలుపులు తెరిచే ఉంది.
లోపలికి వెళ్ళేసరికి కావ్య సోఫాలో పడుకుని నిద్రపోతూ ఉంది. అప్పటి వరకు బాగా ఏడ్చినట్టుంది. తన చెంపల మీద ఆ కన్నీటి మరకలు కొంచెం మారిపోయినట్లుగా కనిపిస్తున్నాయి. కిచెన్లోకి వెళ్ళి చూశాడు. తినడానికి ఏమీ లేదు. వెళ్ళి డిన్నర్ బయట నుంచి తీసుకుని వచ్చాడు. కావ్య, కావ్య అని కావ్యను నిద్రలేపడం స్టార్ట్ చేశాడు. కావ్య ఈ మధ్య తిండి కూడా సరిగ్గా తినకపోవడం వల్ల బాగా నీరసంగా ఉంది. కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. కావ్య, భోజనం చేద్దాంరా. నాకొద్దు, తినాలని లేదు. ఎందుకు? అదంతే అంది. హరి బలవంతంగా కావ్యకి అన్నం తినిపించాడు. చూడు ఎలా అయిపోతున్నావో అంటూ. కావ్య ఏదో తిన్నాను అని ఇలా తిని ఇక చాలు అని చెప్పింది. ఏం తిన్నావు కావ్య అసలు అంటూ కావ్య వద్దు అంటున్నా తినిపించాడు ఇంకో రెండు ముద్దలు. కావ్య హరిని గమనిస్తూనే ఉంది. తను ఎందుకో బాధగా ఉన్నట్లు కనిపించాడు. కావ్య నేరుగా గదిలోకి వెళ్ళింది. హరి అవన్నీ సర్ది లోపల పెట్టి గదిలోకి వచ్చాడు. కావ్య బెడ్కి ఆనుకొని కూర్చొని మొబైల్ చూస్తూ ఉంది. హరి వచ్చి ముందులాగే దిండు దుప్పటి తీసుకుని వెళ్ళబోతూ ఉంటే ఒక్క నిమిషం అని ఆపింది కావ్య. హరి ఆగి కావ్య వైపు వెనక్కి తిరిగాడు. ఏంటి అదోలా ఉన్నారు? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను అని అడిగింది. హరి కాముగా ఉన్నాడు. మిమ్మల్ని, నా గురించి అయితే మీరు అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. అమ్మ వెళ్ళిపోయిందని కొంచెం బాధగా అని కావ్య మాట పూర్తి కాకుండానే కావ్యను గట్టిగా హత్తుకున్నాడు హరి. కావ్యకేమీ అర్థం కాలేదు. కావ్య చేతులు అతన్ని చుట్టుకునే లోపే అతను వదిలేసి గది బయటికి వెళ్ళి పడుకున్నాడు. కావ్యకు హరి ఎందుకు సడన్గా తనతో అలా బిహేవ్ చేశాడో అర్థం కాలేదు. అదే ఆలోచిస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. తెల్లవారి 5 గంటలకు అలారం మోగింది. కావ్య చిరాగ్గా అలారం ఆఫ్ చేసి పడుకుంది. అప్పుడు గుర్తొచ్చాయి కాత్యాయని మాటలు. ఇదిగో కావ్య, నేను వెళ్ళాక కూడా ఈ అలారం 5 గంటలకు మోగేలా అల్లుడి గారితో సెట్ చేయించాను. మొక్కు వదిలావో చంపేస్తాను.
బద్దకించకు చిట్టి తల్లి అని. కావ్యకి వెంటనే మెలకువ వచ్చింది. లేచి కాత్యాయని మాటలు గుర్తుకు వచ్చి నవ్వుకొని వెంటనే మళ్ళీ ఎందుకో కంట్లో నుంచి నీళ్లు తిరిగాయి. లేచి వెంటనే స్నానం చేసి గుడికి రెడీ అయ్యింది. ఇంత తెల్లవారే లైట్ వెలగడంతో మెలకు వచ్చిన హరికి కావ్యను చూసి, ఎక్కడికి కావ్య ఇంత పొద్దున్నే అన్నాడు నిద్రలోనే. గుడికి అని చెప్పింది. గుడికా అని నెమ్మదిగా అని మళ్ళీ తనేమందో అర్థమయ్యి, ఏంటి నువ్వు ఇంత పొద్దున్నే గుడికి లేచావా అన్నాడు. నిద్ర మొత్తంతా వదిలిపోయింది హరికి. అవును, నమ్మట్లేదా అని ఒక్కసారి హరి భుజం మీద గిల్లింది. ఆ అన్నాడు అతను. నొప్పి పుట్టింది. చూసారా, కల కాదు నిజమే అంది కావ్య నవ్వుతూ. కావ్య గిల్లిన చోట చేత్తో రుద్దుకుంటూ రాక్షసి అని మనసులో అనుకొని, అవును గుడి దూరం కదా కావ్య, అత్తయ్య ఉన్నప్పుడంటే ఇద్దరూ కలిసి తోడుగా వెళ్ళేవారు, ఇప్పుడు ఒంటరికి ఎలా వెళ్తావు అని అడిగాడు. నేనేం చిన్నపిల్లని కాదుగా, పర్లేదు నడిచి వెళ్తాను అంది కావ్య. లేదు కావ్య, ఒక 2 మినిట్స్ ఆగు,
నేను కూడా నీతో వస్తాను. ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుంటాను. మీకు ఇంకా నిద్ర మత్తు వదిలినట్టు లేదు. మనం వెళ్ళేది గుడికి, డ్రెస్ మార్చుకొని ఎలా వస్తారు అని అడిగింది. మరి తర్వాత స్టోరీని నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. మరి అప్పటి వరకు మన వీడియోస్ చూసి లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.